హాయ్ అండి, సమోసాని ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా రిబ్బన్ సమోసాని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం బౌల్లోకి ఒక కప్పు మైదాని తీసుకోవాలి. అందులో కొంచెం సాల్ట్, నెయ్యి కానీ బటర్ కానీ ఒక స్పూన్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అది వేసుకొని కరెక్ట్గా చూసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పావు గంట మూత పెట్టి మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు బంగాళదుంపలు పెద్ద సైజు ఉడకబెట్టినవి పక్కన తీసుకోవాలి. కొంచెం మ్యాషర్ తోటి బాగా మెత్తగా మెదాయించుకొని దాన్ని ఒక ప్యాన్లో అయితే వేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా మనం చపాతీలో పెడుతుంటాం కదా, దానికి ఉండలు అయితే ఉండకూడదండి. కొంచెం సాల్ట్, గరం మసాలా, ఉప్పు, కారం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. లాస్ట్లోని కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిండి అది నానింది కదా, ఇది దీనిని రెండు భాగాలుగా చేసుకొని కొంచెం పొడి పిండిని మెత్తుకొని మనం పూరీ పీట మీద అయితే బాగా మరీ పలచగా కాకుండా కొంచెం మీడియంగా ఒత్తుకోవాలండి. హాఫ్ స్ప్రెడ్ చేసుకోవాలి. మనం ఈ అంతటిని కూడా మనం ఫోల్డ్ చేసుకొని మరీ పలచగా కాకుండా చేసుకొని ఇలా రోలర్తోని చక్కగా రిబ్బన్లా చేసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేసి చేసుకోవాలి. ఏమాత్రం అయితే విడిపోతాయండి. చూసుకొని ఇలా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. వేడి వేడి టీలోకి అయితే మనం చక్కగా ఈవినింగ్ స్నాక్స్లో.